పరిస్థితిని నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడిచి ఆయనకి చెప్పొచ్చు. నువ్వు దేవా నేను ఎరుగుదునా, నాకు తెలుసా, దేవా నేను చేశానా అన్యాయంగా నా మీద ఇలాగా, ఈ విషయమే కాదు ఏదైనా ఏదైనా నువ్వు ఆయన ముందు కూర్చోవచ్చు, ఆయన వైపు కళ్ళు తెరవచ్చు, కన్నీళ్లతో ఆయనకి విషయం చెప్పొచ్చు. 10 మంది దగ్గరికి 10 సార్లు వెళ్ళి నీ సమస్య 10 సార్లు వాళ్ళకి చెప్పుకునే కంటే, 10 మంది దగ్గరికి వెళ్ళి 10 మందికి 10 సార్లు నీ సమస్య చెప్పుకునే కంటే, ఆ 10 సార్లు దేవుని దగ్గరికి వెళ్ళు. ఒక్కడే దేవుడు, ఆ ఒక్క దేవుడి దగ్గరికి 10 సార్లు వెళ్ళు, 10 సార్లు చెప్పు, కనీసం 11వసారైనా నీకు జవాబు పంపుతాడు. 10 మందికి నువ్వు చెప్పినప్పుడు 10 మంది నలుగురిలో నిన్ను ఆరడిపరుస్తారు, నవ్వుల పాలు చేస్తారు, ఎవ్వరూ కనికరించరు. కానీ ఆ 10 సార్లు నువ్వు జీవంగల దేవుడి దగ్గరికి వెళ్ళి నా తండ్రి నా పరిస్థితి ఇదే నువ్వు ఆయన వైపు చూస్తే, ఆ 10 సార్లు నువ్వు వెళ్ళి ఆయన ముందు మోకాళ్ళు ఊనితే ఓపికతో కనీసం 11వసారైనా నీ పక్షంగా ఆయన బలమైన బాహు కదులుతుంది.